నమస్తే, tg5 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గాంధీనగర్ చౌరస్తా విద్యావర్ధిని పాఠశాలలో కన్నుల పండగగా సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థుల తల్లులు ముగ్గుల పోటీలో పాల్గొని రంగులు వేసి బహుమతులను కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మీర్పేట పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొని విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా విద్యావర్ధిని పాఠశాల ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ వీణా రంజిష్ మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యార్థులకు విద్యతో పాటు ఆటపాటల్లోనూ మెలకువలు నేర్పించడం జరుగుతోందన్నారు. ఫిబ్రవరి రెండవ తేదీన జరిగే అక్షర అభ్యాసం కార్యక్రమంలో పాల్గొని నూతన విద్యార్థులకు అడ్మిషన్ ఫీజు లేకుండా ఫ్రీగా పాఠశాలలో నేర్చుకోవడం జరుగుతోందని తెలిపారు. సంక్రాంతి వేడుకలకు సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, సిబ్బందికి, విద్యార్థుల తల్లిదండ్రులకు.
ఎస్ వీణా రంజీష్. నేను Vidyavardhini school Badangpet correspondent as well as ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన స్కూల్లో ఆ, సంక్రాంతి సందర్భంగా రంగోలీ కాంపిటీషన్ జరిగింది. వచ్చిన పేరెంట్స్కి, చీఫ్ గెస్ట్ వాళ్ళందరికీ మా తరపున, విద్యావర్ధిని స్కూల్ మేనేజ్మెంట్ తరపున ధన్యవాదాలు. ఆ, ఇంకా సెకండ్ రోజు మా స్కూల్లో అక్షరాభ్యాసం జరుగుతుంది. ఆ రోజు పేరెంట్స్ అందరూ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఆ, వేరే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పేరెంట్స్కి మా స్కూల్ గురించి చెప్పి వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అడ్మిషన్ చేయగలరని కోరుకుంటున్నాను. ఆ రోజు అడ్మిషన్ ఫీజు ఫ్రీగా ఉంటుంది. ఇంకా మన స్కూల్లో అకాడమిక్స్ అయితే హైఫై ఉంది. Apart from this, all extra curricular activities will be given to the students. Cultural activities also will be provided, and each and everything, even the digital classes also we are planning for next year. So all the computer classes and digital classes, all the hi-fi, the things which are new techniques which have been provided by the government will be implemented in our school. So I request all the uh, parents to uh, help us and improve our school. Thank you. అందరికీ మళ్ళీ ఒకసారి uh, సంక్రాంతి శుభాకాంక్షలు. A very happy Sankranti from Vidyavardhini School, opposite Gandhinagar bus stop.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.